ఆపిన తర్వాత నేను ఇంట్రడక్షన్ ఇస్తాను. ఆపేయి, పాస్ అయ్యి. హాయ్, హలో, నమస్తే అండి. ఇది నేను Amma farms and information. ఈ రోజు నాడు మనము భద్రాద్రి కొత్తగూడెంలోని మేకల సంతకు వచ్చామండి. ఈ రోజు నాడు మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయని మీకు చూపిస్తాను, చూడండి. ఇదండి భద్రాద్రి కొత్తగూడెం ఒక మేకల సంతలు. యాక్చువల్లీ మేకల సంత అనేది ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 2 వరకు కూడా నడుస్తుందండి. మీరు ఎవరన్నా కావాలనుకుంటే రాండి. ఇగో చూడండి, మంచి మంచి మేకపోతులు. ఎంత అన్నా పిల్లలు ఎట్లా అన్నా? పిల్లలు ఎట్లా అన్నా? ఇదిగోండి, ఇదిగోండి, 6,500 అండి ఒక్కొక్కటి. ఇవి మంచి మంచి మేకపోతులు, గొర్రెపోతులు, గొర్రెలు. ఇవి గొర్రె పిల్లలండి. ఎట్లా అన్నా ఇవి? జత 11,000 అండి, పోతు పిల్లలు. అన్న ఎట్లా అన్నా ఇవి కొన్నారా? ఎంత అన్నా? మూడు కలిపి 75, మూడు కలిపి 75,000. ఈ మూడు కలిపి 75,000 అండి. క్వాలిటీ బాగున్నాయి చూడండి. భద్రాద్రి కొత్తగూడెం మేకల సంత రండి. ఎట్లా అన్న ఇవి? జత 20,000, జత 20,000 అండి. క్వాలిటీ చూడండి, బాగున్నాయి క్వాలిటీ. కాస్ట్ అనేది ఫిక్స్ కాదండి, మీరు వస్తే కాస్ట్ అనేది తగ్గిస్తారు. మేకలండి. మనం కొద్దిగా లేట్ అయింది సంత రావడానికి, పలు మేకలు అయిపోయినాయి. అన్న ఎట్లా చెప్తా మేకలు?
ఓకే రండి భద్రాద్రి కొత్తగూడెం మేకల సంతకి. అన్న ఎట్లా చెప్తాను అన్న?
అన్న 34,000.
రెండు కలిపి 34,000. రెండు కలిపి 34,000 అండి. క్వాలిటీ బాగున్నాయి. రండి మన భద్రాద్రి కొత్తగూడెం మేకల సంతకి. ఎట్లా చెప్తాను అన్న? ఒక్కోటి ఎంత?
ఒక్కొక్కటి అన్న 10,000.
ఒక్కోటి 10,000 పడుతుందా అండి? ప్రతి ఆదివారం వస్తావా? ప్రతి ఆదివారం. ఇక ప్రతి ఆదివారం వస్తే బ్రదర్ని ఇక్కడ కలవండి. కొత్తగూడెం సంతలో ప్రతి ఆదివారం కనబడతాడు. కొత్తగా మన సబ్స్క్రైబర్స్ వస్తే చూసి తమ్ముడు, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వచ్చారనుకో కొద్దిగా కాస్ట్ చూసి ఇవ్వు. ఓకే అండి. ఇగో ఇట్లాంటి బండ్లాల ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకొస్తూ ఉంటారు మేకల్ని. మీరు నియరెస్ట్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రావచ్చు మేకల కోసం. చాలా పెద్ద సంత నడుస్తుంది ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెంలో. ఇట్లాంటి పిల్లలు కూడా వస్తూ ఉంటాయి. పైసలు అనేది ఫిక్స్ కాదండి, కాస్ట్ అనేది తగ్గిస్తూ ఉంటారు. మీరు వచ్చి తెలుసుకొని మాట్లాడుకొని చూసి తీసుకోవాలి. ఎందుకంటే అమ్మేటోళ్ళు వాళ్ళ యొక్క కాస్ట్ అనేది వాళ్ళ యొక్క చెప్తారు, మీరు కొనేటోళ్ళు మాత్రము మీరు బార్గింగ్ చేసి తీసుకోవాలి. మంచి మంచి అని వస్తూ ఉంటాయి. ఇగో ఇది విధంగా తీసుకొస్తారు. చిన్న చిన్న పిల్లలండి ఇవి. ఒకవేళ ఇవి కూడా కావాలంటే వీటిని కూడా అమ్మేస్తూ ఉంటారు. భద్రాద్రి కొత్తగూడెం మేకల సంత ఇది. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 2-3 వరకు ఈజీగా నడుస్తుందండి. ఇప్పుడు నేను ఇది రికార్డ్ చేసే సమయం వచ్చేసి 12 దాటింది. రండి భద్రాద్రి కొత్తగూడెం యొక్క మేకల సంతకి ఇచ్చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇక్కడ మేకలు కొనుక్కోవడానికి కట్టుకోవడానికి తాళ్ళు కూడా ఉంటాయి, తీసుకోవచ్చు, తీసుకోండి.
13,000.
ఓకేనండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి చిన్న బాబు కూడా వచ్చిండు. సరే అండి, మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి.